వైకాపా పాలనలో బీసీలను ఎదగనీయకుండా అనగదొక్కారని తెదేపా విశాఖ పార్లమెంట్ అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక పార్టీ కార్యాలయం వద్ద జయహో బీసీ సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా పల్లా పాల్గొని మాట్లాడారు. బీసీలకు అన్నింటా న్యాయం చేస్తానని హామీ ఇచ్చిన జగన్ అధికారంలోకి వచ్చాక వాటిని మరిచారని ఆరోపించారు. వైసీపీ నాయకులది సంపాదన మీద దృష్టే తప్ప అభివృద్ధి మీద కాదని అన్నారు. మత్స్యకారులకు జట్టి నిర్మిస్తామని చెప్పి నిలువున మోసం చేశారన్నారు. వచ్చే ఎన్నికలలో వైసీపీకి గుణపాఠం చెప్పడానికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు సిద్ధంగా ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు గంధం శ్రీనివాస్, పల్లా శ్రీనివాసరావు, మొల్లి ముత్యాల నాయుడు, విజయ్ కుమార్, శివప్రసాద్, వెంకటేశ్వరరావు, నూకరాజు తదితరులు పాల్గొన్నారు.
మాట్లాడతారు. మనం అనుకున్న వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ నా వైఎస్ఆర్ గారండి. అంటే తండ్రి అధికారం అడ్డు పెట్టుకొని యాభై వేల కోట్లు, నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ కేసు వేసింది. ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆయన మీద నమోదు చేసినటువంటి అభియోగాలు, పదహారు నెలలు జైల్లో కూడా ఉన్నారు. డబ్బులు ఏ విధంగా వీళ్ళు రూట్ చేశారంటే క్విడ్ ప్రోకో అంటాం కదా, క్విడ్ ప్రోకో అంటాం. క్విడ్ ప్రోకో అంటే ఏంటంటే ఇక్కడ గంగవరం పోర్ట్ ని ఒక ప్రైవేట్ కంపెనీకి ఇచ్చి ఆ స్థలం వాళ్ళకి పద్నాలుగు వందల ఎకరాలు అప్పచెప్పి ఆ పద్నాలుగు వందల ఎకరాలు కూడా వాళ్ళు ఫోన్లో ఫోన్ ఎకరాలు ఆ ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పి వాళ్ళు వచ్చి తొమ్మిది వందల కోట్ల రూపాయలు బ్యాంక్ లోన్ తీసి మూడు వందల కోట్ల రూపాయలు వీళ్ళకి అకౌంట్ వేశారు. వీళ్ళు హ్యాపీగా అంటే వాళ్ళేం పెట్టుబడి లేదు, ప్రభుత్వం ఇచ్చినటువంటి భూములే. అక్కడ గ్రామాలకు మాత్రం మళ్ళీ ప్రభుత్వం డబ్బులు. ఆ దిబ్బపాలెం గ్రామానికి ఆ గ్రామాన్ని తరలించడానికి మళ్ళీ ప్రభుత్వం మూడు వందల కోట్లు ఇచ్చింది. అంటే వీళ్ళకి కళ్ళు మూసుకొని మూడు వందల కోట్ల రూపాయలు దుబాయ్ ద్వారా వీళ్ళకి వచ్చాయి. వీళ్ళు వీళ్ళు మత్స్యకారులకు ఏ విధంగా అన్యాయం చేశారంటే వీళ్ళు ఎవరి మట్టుకు వాళ్ళు వాటాలు పనిచేసుకొని మత్స్యకారులకు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉందో అది నీళ్ళకి వాళ్ళు గాలి వదిలేశారు. వాళ్ళకి జట్టి నిర్మాణం చేస్తున్నారు, దాన్ని బ్రేక్ వాటర్ అంటారు. బ్రేక్ వాటర్ నిర్మాణం చేస్తారు, అది నిర్మాణం చేయలే. ఆరు వందల మందికి ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఉద్యోగులు సుమారు ఒక వంద మందిని సుప్రీంకోర్టులో వేసి వదిలేశారు. అలాగా అలాగే వాళ్ళకి జట్టి ఏదైతే జట్టి కావచ్చు, బ్రేక్ వాటర్ కావచ్చు, అది నిర్మాణం చేసే వరకు కూడా వీళ్ళకి జీవన భృతి ఇస్తామని చెప్పారు. అవన్నీ కూడా గాలికి వదిలేశారు. అంటే రాజకీయ నాయకులు ఆర్థిక ఉపేక్షతో కానీ ముందుకు వెళ్తే ప్రజల జీవితాలు ఇబ్బందులు పడిపోతారు పడిపోతారు. ఈ రోజు కూడా చేయలేకపోయారు. మనం తెలుగుదేశం పార్టీ సమయంలో పదిన్నర కోట్లు తీసుకొచ్చాం ఒక సంవత్సరానికి. ఆ డబ్బులు కూడా డిస్ట్రిబ్యూట్ చేయలే. కనుక ఇది ఒక దుర్మార్గపు ఆలోచనతో వైసీపీ వాళ్ళ నాయకుల మూలాల్లోనే బీసీలకి అన్యాయం చేద్దాం ఒక ఆలోచన ఉన్నటువంటి వారు. ప్రజలకు అన్యాయం, బేసిక్ గా ప్రజలకు అన్యాయం చేద్దాం, డబ్బులే లెక్క, ఆర్థిక భద్రత, వాళ్ళ ఆర్థిక భద్రత మీదే దృష్టి ఎప్పుడు కూడా సారిస్తారని చెప్పి తెలియజేస్తూ ప్రజలు బీసీల యొక్క జీవితాలకి ఆ బుగ్గుపాలు చేసేటువంటి వ్యక్తులు అని చెప్పి తెలియజేస్తున్నారు.